హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి ఈ కొండలు, ఈ మేఘాలు, ఏమిటి ఆ వ్యూ అనుకుంటున్నారా? యెస్, నిజమేనండి. ఇప్పుడు మనం Nepal లో ఉన్నాం కదా! టూరిజం చేస్తున్నాం కాబట్టి, ఇప్పుడు Nepal అందాలన్నింటినీ చూస్తూ ఉన్నాము. కాబట్టి మేము పోఖ్రా నుంచి మనము ఇప్పుడు ఫస్ట్ కాఠ్మండూకి వెళ్తూ ఉన్నామట. ఆ కాఠ్మండు వెళ్ళే దారిలో ఒక మహిమాన్వితమైన టెంపుల్ ఆలయం ఉందన్నమాట. ఆ ఆలయాన్ని చూసే ముందర మేము ఒకసారి బ్రేక్ తీసుకున్నాం అన్నమాట. ఒక టీ కానీ కాఫీ తాగాలి అనేసి ఒక చోట ఆగాము. మరి ఆ టెంపుల్ గురించి మనం విశేషాలు తెలుసుకోవాలి కదా, ఏ టెంపుల్ అది? అందుకనేసి ఫస్ట్ మీరు వెళ్ళి మన ఛానల్ని Subscribe చేసుకోండి, అలాగే Share చేయండి, Like చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మన నోటిఫికేషన్స్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే మన వీడియోస్ మొత్తం వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, మా వాళ్ళందరూ ఎవరికి కావాల్సినటువన్నీ వాళ్ళు తీసుకొని ఆ ప్రకృతిని చూస్తూ, అలాగే సూర్యకిరణాలు బాగా పడుతూ ఉంటే ఎండలో ఉంటూ కాఫీలు, టీలు అన్నీ తాగుతూ ఉన్నారనమాట. ఇంకా రిమైనింగ్ మా 2 బస్సెస్ కూడా ఇంకా రావాలి. అందుకోసం ఇక్కడ మేమంతా వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట. అందరినీ ఇలా మా బ్యాచ్ అందరినీ వీడియో నేను తీస్తూ ఉన్నాను. ఇంకా కాసేపట్లో ఇంకా మేము బయలుదేరుతామన్నమాట. ఆల్రెడీ బయలుదేరిపోయాము. మా 2 బస్సులు కూడా వచ్చేసాయి. మనము ఈ గుడి గురించి మనం తెలుసుకోవాలి కదా. మనం ఇప్పుడు వెళ్ళే గుడి ఏమిటంటే మన కామనాదేవి టెంపుల్ అనమాట. చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఈ టెంపుల్ గురించి చాలా చాలా విషయాలు ఉన్నాయన్నమాట మనం తెలుసుకునేటివి. ఇది మన కాఠ్మండూకు Nepal కి మిడిల్లో ఉంటుందన్నమాట. దీనికి వెళ్ళాలి అంటే మనము రోప్ వేలో మాత్రమే వెళ్ళాలి. నడకదారి ఒకప్పుడు ఉండేది. అప్పుడు వెళ్ళేవాళ్ళు, అప్పుడు మనం నడకదారిలో వెళ్ళేటప్పుడు ఆ కొండలన్నింటినీ దాటుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. ఆ కొండలన్నీ దాటుకొని పోయేసరికి చాలా టైం పట్టేది. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ ప్రభుత్వం ఏం చేసిందంటే అక్కడ ఒక రోప్ వేని తీసుకురావాలి, ఎంత బడ్జెట్ అవుతుంది అవన్నీ వాళ్ళు వేసుకొని ఒక రోప్ వేని నిర్మించారనమాట. దాని నుంచి మనకు ట్రావెలింగ్ జస్ట్ 15 మినిట్స్ ఆ 10 మినిట్స్లో మనకు మన కామనాదేవి టెంపుల్కి రీచ్ అయిపోతాం అన్నమాట. మినిమం 3 కొండల్ని మనం దాటుకొని వెళ్ళాలన్నమాట. ఆ కొండల మధ్యలో ఉందన్నమాట మన కామనామాత టెంపుల్ అనేది. వెళ్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుందని చాలామంది చెప్పారు. అందుకోసమే టూరిజం వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. మధ్యలో మన గండకి నది కూడా కలుస్తుందన్నమాట. ఆ రివర్ని దాటుకుంటూ మనము ఆ కొండల్ని దాటుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనకామనాదేవి టెంపుల్కి మనం ఆ విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనకామనా మాత ఆలయం వచ్చేసి Nepal లో ఉంది. ఇది కాఠ్మండుకి పోఖ్రాకి మధ్యలో ఉందన్నమాట. ఇది భూమికి సముద్ర మట్టానికి 1300 మీటర్ల ఎత్తులో ఉంటుందన్నమాట. మన కామ్నా మాత అనేది రెండు వర్డ్స్ ద్వారా ఏర్పడిందన్నమాట. మన అంటే హృదయం, కామ్నా అంటే కోరిక. ఆ రెండు వర్డ్స్తో మనకామ్నా అనేది ఏర్పడిందనమాట ఈ మాతకి. యాక్చువల్గా అయితే పార్వతీ మాతనే ఇంకొక రూపము మనకామ్నా మాత అన్నమాట. ఇది గండకి నది తీరంలో, అంటే త్రిశూల నది ప్లస్ గండకి నది రెండు మిక్స్ అయ్యి కొండ లోయల్లో నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట నదులు రెండు వచ్చేసి. ఇక్కడ ఇది ఎక్కడుందంటే మనకామ్న మాత ఆలయం వచ్చేసి గోర్గ్ అనే జిల్లాలో ఉందన్నమాట. మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇది మూడు కొండల మధ్య ఉందన్నమాట. మనకు రోప్ వేలో వెళ్తాం అన్నమాట. మనకు ఎదురుగా అవుతానే ఇలా స్టాచ్యూ వస్తుంది. స్టాచ్యూ తర్వాత మనకు అక్కడికి రోప్ వే ఎవరు వేశారు అంటే ఇక్కడ ఒక స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఆ స్టాచ్యూ అతనే అన్నమాట. ఈ రోప్ వేని స్టార్ట్ చేసిన అనమాట, వేయటానికి పునాది ఆయనే అన్నమాట. మనం టికెట్ తీసుకున్న తర్వాత లైన్ ఉంటుందన్నమాట, క్యూ రో ఉంటుంది మనకు రోప్ వేలో వెళ్ళటానికి. ఇది వచ్చేసేసి Nepal కి కాఠ్మండూకి 106 కిలోమీటర్స్లోను, పోఖ్రాకి 94 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకామ్న ఆలయము నడకదారిలో అయితే మినిమం 5 అవర్స్ పడుతుందంట. అందుకనేసి అలా పడుతుందనేసి వీళ్ళు రోప్ వేకి పునాది వేశారనమాట. అదంతా కనుక్కొని, అప్పట్లో తెలియదు కదా టెక్నాలజీ అంతా కనుక్కొని వాళ్ళు రోప్ వేని వేశారనమాట. ఎలా వేయాలి దాన్ని అంత మొత్తం సర్వే చేసి మొత్తం ఎట్లా వేయాలి అనేది కనుక్కొని వాళ్ళు రోప్ వేశారు. ఇదంతా మనకి ఇట్లా క్యూ లైన్స్ ఉన్నాయన్నమాట. ఇట్లా క్యూ లైన్స్లో వెళ్తే ఒక్కొక్కటి ఇట్లా రొటేట్ అవుతూ వస్తూ ఉంటాయి. మినిమం ఒక 10-15 రోప్వే కార్స్ ఉంటాయన్నమాట. అక్కడ దించటము, ఇట్లా రావడము. మళ్ళీ ఒకవేళ మనకు జంతు బలులు కూడా ఇక్కడ ఇస్తారు. జంతు బలులు కావాలంటే దానికి ఇంకొక రోప్వే అనమాట, ఓపెన్ రోప్వే ఉంటుంది. దాంట్లో వాటిని మేకలు కానీ గొర్రెలు కానీ తీసుకెళ్తారు. ఇదిగోండి ఇదే అనమాట రోప్వే. మనకు కార్, Cable car. మనం లోపల 6 మెంబర్స్ కూర్చోవచ్చు. చిన్నపిల్లలు అట్లా ఉంటే కనుక 7 మెంబర్స్ కూడా కూర్చోవచ్చు అనమాట. మనకు వెళ్ళేటప్పుడే ఒక ఫోటో కూడా కేబుల్ కార్లో కూర్చున్నట్లుగా వాళ్ళు ఫోటో తీసి టోకెన్ ఇస్తారనమాట. ఆ టోకెన్ మళ్ళీ మనము అక్కడంతా చూసి వచ్చిన తర్వాత మనము ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ ఫోటో వచ్చేసేసి మనము ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఇవి గండకి నదిని మనం దాటుకుంటూ ఇప్పుడు ఒకటవ కొండ మీదకి మనం వెళ్తూ ఉన్నామంట. ఆ వ్యూ ఆ Cable carలో వెళ్తే మాత్రం ఎంతో అందంగా కనిపిస్తుంది, చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇది ప్రపంచంలోనే ఎత్తైన పర్వతాల్లో మనఃకామనా మాత టెంపుల్ ఉందన్నమాట. వచ్చేసేసి దీనికి ఖర్చు ఎంత అయిందంటే రోప్వే వేయటానికి దాదాపుగా 7.5 మిలియన్ల డబ్బు ఖర్చు అయిందంట మనఃకామనా మాత ఆలయానికి రోప్వే వేయటానికి. ఇది వచ్చేసేసి ఒక కొండ పైకి వెళ్తూ ఉన్నాము. మళ్ళీ ఇంకొక కొండ పైకి వెళ్ళేసరికి ఆ కొండ కొంచెం ఫ్లాట్గా ఉంటుంది. మళ్ళీ ఆ ఫ్లాట్ నుంచి మనము ఇంకొక కొండకు ఇలా పైకి వెళ్ళిపోతాం అన్నమాట. ఆ తర్వాత మనకు ఆ టెంపుల్ కనిపిస్తుంది అన్నమాట. ఆ టెంపుల్ కూడా మళ్ళీ అక్కడి నుంచి మనం మినిమం ఒక దాదాపు ఒక 600 స్టెప్స్ ఉంటాయి. అంటే విడతల వారీగా స్టెప్స్ వస్తూ ఉంటాయన్నమాట ఆలయానికి పోవటానికి. అవన్నీ వెళ్తే కానీ మనము చూడండి ఒకటో కొండ అక్కడ రోప్ వే స్టార్ట్ అయితే మనము ఇప్పుడు ఒకటో కొండ మీదకి ఇలా పైకి వచ్చాము. చూస్తున్నారా ఆ వ్యూ చూడండి అసలుకి ఎలా ఉందో. ఇప్పుడు ఇది ఫ్లాట్ అన్నమాట. ఇది ఇంకొక కొండ. ఇక్కడ చూడండి వాళ్ళు పంటలు అవన్నీ వచ్చేసేసి మనకు కొండల్లో చేసుకుంటారు కదా గట్లు గట్లుగా కట్టుకొని అవి అట్లా చేస్తారనమాట. ఇక్కడ కొండల్లోనే ఇల్లులు కట్టుకుంటారు. చూడండి ఎంత పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయో, హాస్పిటల్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచి ఇదిగోండి మళ్ళీ ఇంకొక కొండ మీద నుంచి ఇంకొకటి అక్కడ రోప్వే స్టాప్ అన్నమాట. అక్కడి వరకు దాదాపుగా 3 కొండలు మనము దాటి వచ్చినట్లే రోప్వేలో అన్నమాట. కానీ మీరు తప్పకుండా వెళ్ళండి మనఃకామన మాత టెంపుల్కి, మిస్ అవ్వకండి. You have the most important temple అన్నమాట. పార్వతీమాతకి ఇంకొక పేరు మనఃకామన మాత టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. మనం ఇక మీదట ఇంకా కార్ దిగేసాము. ఇప్పుడు మనము వెళ్తూ ఉన్నామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఇక్కడ కూడా చూడండి అన్ని లైన్ లైన్లుగా ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడి నుంచి మనము ఒక హాఫ్ ఫాస్ట్గా వెళ్తే 15 మినిట్స్, నిదానంగా వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్. పెద్దవాళ్ళు అయితే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఎందుకంటే స్టెప్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు నిదానంగా వస్తారు. మనకి ఇక్కడైతే చాలా షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. మనకు ఆ మాతకు సమర్పించుకోవాలంటే అక్కడ కొనుక్కొని సమర్పించవచ్చు. మనం రిటర్న్లో వచ్చేటప్పుడు షాపింగ్ కూడా చేయొచ్చు అన్నమాట ఇక్కడ.
మనకి ఇక్కడ వచ్చేసి షాపింగ్ కూడా బాగా చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్తో ఉన్న క్రిస్టల్ పూసలు కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ దండలు కోరుకునే వాళ్ళు కానీ ఇక్కడ మనకు షాపింగ్ చేయొచ్చు. అట్లాగే ఇంట్లో ఏమైనా హ్యాంగింగ్ ఐటమ్స్ కానీ అలాంటివి కూడా ఇక్కడ షాపింగ్లో కనిపిస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఫుడ్ మాత్రం బాగా దొరుకుతుంది. ఒకరోజు స్టే చేయటానికి కూడా అనుకూలంగా హోటల్స్ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. చూస్తూ ఉన్నారు కదా, కొంచెం వరకు వాక్ చేసుకుని ఆ తర్వాత కొన్ని స్టెప్స్ ఉంటాయన్నమాట. ఇలాంటివన్నీ ఇక్కడ పోయేదారిలో అన్నీ కనిపిస్తాయి మనకు. చిరుతిళ్ళు కావాలన్నా అన్ని ఐటమ్స్ మనకు దొరుకుతాయి. ఇవి లేదు అనుకోకుండా మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఎదురు కనిపించేది అన్నమాట టెంపుల్ వచ్చేసి మన కామనామాత కోవెల. ఇది వచ్చేసేసి మనకు పైకప్పు మొత్తం బంగారు అన్నమాట. ఆ రెండంతస్తుల గోపురాలు బంగారంతో పూత పూయబడింది, బంగారు రేకు ఉంటుంది అనమాట. అలాగే ద్వారాలు కూడా బంగారు రేకుతో కప్పబడి ఉన్నాయన్నమాట. మనకు ఇక్కడ వచ్చేసేసి అంత పగోడా నేపాలీ స్టైల్లో వీళ్ళ నిర్మాణం ఉంటుందన్నమాట. టెంపుల్ నిర్మాణం వచ్చేసేసి మన రైట్ సైడ్ వచ్చేసేసి చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. గుడి అయితే చాలా నీట్గా చూపిస్తుంది, అంటే క్లీన్గా నీట్గా పెడుతూ ఉన్నారు. మనకు వచ్చేసేసి ఇక్కడ ప్రదక్షిణ, మనమైతే టెంపుల్లోకి వెళ్తే ప్రదక్షిణ చేస్తాం. ఇక్కడ మనకు ప్రదక్షిణ ఎట్లంటే మన క్యూ లైన్ ఒక ప్రదక్షిణ లాగా వీళ్ళు ఆ మాత చుట్టూ ఆలయం చుట్టూ కట్టారనమాట. ఎందుకంటే అది చాలా ఎడ్జ్లో, కొండకి ఎడ్జ్లో ఉందన్నమాట కొంచెము. కాబట్టి మనకు అది ప్రదక్షిణలాగే అనిపిస్తుంది అనమాట మనం వెళ్ళే వేని అన్నమాట. చాలా బాగుందన్నమాట టెంపుల్. అక్కడ నీట్గా వాతావరణం చల్లగా ఉంది. కొండపైన ప్రాంతాలన్నీ చల్లగా ఉంటాయి కదా, ఇలా ఉన్నాయి. ఆ కొండపై నుంచి చూడండి వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు చాలా చాలా కూల్గా ఉందన్నమాట. అప్పుడే వర్షం పడిందన్నమాట. జస్ట్ వన్ డే ముందర వర్షం పడింది, చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే కనుక ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఒక సైడ్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇదంతా పగోడా స్టైల్ అనమాట, నేపాలీ పగోడా శైలి నిర్మాణంలో ఉంటుందన్నమాట. బేస్ మొత్తం చాలా బాగుంది అసలుకి. టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. తోసుకులాట, తోపులాట ఇవనేది ఏదీ లేదనమాట. మనకు ఈ తిరుమలకు కానీ అట్లా వెళ్ళినప్పుడు తోపులాట ఉంటాయి కదా, పదండి పదండి అని, అలా కూడా లేవు. చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద గంటలు ఉంటాయి, మనమే వెళ్ళి స్వయంగా గంటలు మోగించవచ్చు అన్నమాట. ఇదైతే ముందరన్నమాట వచ్చేసేసి మన మనకామనామాత టెంపుల్ ఫ్రంట్ సైడ్ ఇది. చుట్టూ అంతా ఇలా ఉందన్నమాట. టెంపుల్ అయితే చాలా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్గా చేసేస్తూ ఉన్నారన్నమాట. అసలుకి ఎక్కడ కానీ చెత్త చెదారం ఉంచుకోకుండా ఇక్కడ సేమ్ ఈ ఫోటోలో ఉంది కదా అలానే ఉంటారన్నమాట. మాత మొత్తము లోపల అమ్మవారు మాత్రం చాలా బాగుందన్నమాట. ఈ Nepal వాళ్ళ ముందర ఉంటే కనుక వాళ్ళు పూజ చేయించుకున్న వెంటనే మనం ఉంటే మనకు కూడా మాత యొక్క ప్రసాదం కూడా దొరుకుతుంది. చాలా బాగుందన్నమాట. అసలుకి టెంపుల్ మాత్రం సూపర్గా ఉంది. దీపాలన్నీ ఒక చోట వెలిగించుకోవటము అలా అన్నీ నీట్గా వీళ్ళు పెట్టారనమాట. మనకు కూడా ఎందుకంటే అక్కడ ఇక్కడ వేస్తే వేస్ట్ అవుతాయి, తొక్కుతాము, దానివల్ల వాళ్ళు నీట్గా ఉండాలనేసి ఇక్కడ దీపాలు అన్నీ పెట్టేలాగా చూసారనమాట. స్టాండ్లు పెట్టారు. అలాగే పావురాలకు ఒకవేళ మేత వేయాలి కూడా అన్నా కూడా ఒక చోట ఒక డబ్బా సైజ్ లాంటిది ఒక ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అటువైపుగా మనకు అక్కడ పావురాలను ఉన్నాయి. అక్కడ కూడా మనకు మేత కూడా వేయచ్చు అనమాట. అక్కడ కూడా దొరుకుతాయి మనకు. మేమైతే ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట. షాపింగ్ అవన్నీ చేసుకొని వచ్చేసాం. ఇదంతా మన Cable car ఎక్కే చోట బయట మొత్తం ఎలా ఉందనేది ఒక రౌండ్ వేసాను అనమాట. మొత్తం చూస్తే మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉన్నాయన్నమాట. హోటల్స్ అలాంటివన్నీ స్టే ఉండటానికి. మనము ఇంకా సేపట్లో మనము Cable car ఎక్కేసి కిందికి వెళ్ళిపోబోతున్నాం అంట. మా ఇన్ఛార్జ్ కూడా ఇక్కడే ఉన్నాడు. అందరు ఎవరెవరు వచ్చారని ఫోన్లు కనుక్కుంటూ ఉన్నాడు అనమాట. కిందికి ఫోన్ చేసి ఎంతమంది వచ్చారు అనేది. ఓకే, చూసారు కదండి మనకామనామాత టెంపుల్ ఎలా ఉంది, అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కనుక Nepal టూర్ వెళ్తే కంపల్సరీగా మనకామనామాత ఆలయానికి చూసిరండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ పక్కన గంట సింబల్ కూడా ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఓకే, మరి ఇంకొక వీడియోతో నేను మరి నెక్స్ట్ వీడియోలో మీతో కలుసుకుంటాను. Okay, bye.